హాయ్ అండి, welcome to my channel. గోంగూర పచ్చడి అనగానే మనకి నోరూరిపోతుంది కదా! అదే గోంగూర పచ్చడిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గోంగూర పచ్చడిని ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. దానికోసం ముందుగా 2 కట్టల గోంగూరని ఇలాగా కడిగి వడకట్టుకుంటున్నా అండి. గోంగూరలో ఉండే నీరంతా కూడా ఆరిపోతేనే మనకి చట్నీ అనేది బాగా వస్తుంది. ఇలాగా కాసేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక 15 ఎండుమిర్చిని, అట్లానే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పుని తీసుకున్నా అండి. ఒకవేళ ఎండుమిరపకాయలు అనేవి బాగా ఘాటుగా ఉంటే మాత్రం ఈ క్వాంటిటీని పెంచుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్నవి ఘాటు తక్కువ అండి, అందుకోసమని కొంచెం కొంచెం తీసుకున్నాను. కొన్ని మిరపకాయలు కాబట్టి. మీరు తీసుకునే క్వాంటిటీ ఎక్కువైతే గనక కాస్త ఎక్కువ తీసుకోండి. ఇవన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలి. ముందుగా నేను ఎండుమిరపకాయలని వేయించుకున్నాను. మరి మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. తర్వాత మిగతా మూడింటిని కూడా దోరగా వేయించుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవన్నిటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలండి. మరి ఇంత వేడి వేడివి మిక్సీ పట్టుకోవద్దు. తర్వాత అదే బౌల్లో ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆరిపోయిన గోంగూర ఆకుల్ని దీంట్లో వేసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. మరి లో హీట్లో ఉన్నప్పుడు వేయొద్దు, లేదంటే ఆకంతా కూడా వెంటనే దగ్గరకు వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి సపరేట్గా ఆకు ఆకులా కావాలి అంటే బాగా గోంగూర ఫ్రై అవ్వాలి అని అంటే ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. కలిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎందుకు అంటే కొంతమంది ఇలా ఆకులు ఆకులుగా ఉంటేనే ఇష్టపడతారు, కానీ కొంతమంది మిక్సీలో గ్రైండ్ చేసుకుంటారు. సో దాన్ని బట్టి మీరు ఆకులు ఆకుల్లా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. డైరెక్ట్గా దీనిలోనే ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ పట్టుకొని కలిపేసుకోవచ్చు డైరెక్ట్గా. నేను ఇంతకుముందు వేయించి పెట్టుకున్నవన్నీ కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి, కాకపోతే ఒక 2 స్పూన్స్ ముందు యాడ్ చేసుకొని తర్వాత సాల్ట్ టేస్ట్ చూసుకున్న తర్వాత యాడ్ చేసుకోవడం బెటర్. ఇందులోనే ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. వేసి ఇలాగ మిక్సీ పట్టుకున్నా అండి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని కూడా వేసి జస్ట్ ఒక 2 సెకండ్స్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మరీ మెత్తగా అయిపోతుంది. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్, అందులోనే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలండి.
ఇవన్నీ బాగా ఫ్రై అయితే మనం తినేటప్పుడు మన పంటి కింద పడి చాలా టేస్టీగా అనిపిస్తుంది చట్నీ అనేది.
అలానే ఒక 3 వెల్లుల్లిపాయల్ని కాస్త దంచి వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కరివేపాకు అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. వీటన్నిటిని ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకవేళ మీకు కావాలంటే చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఏం యాడ్ చేయలేదు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూర చట్నీని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అనేది ఎంత బాగా ఉంటే టేస్ట్ అనేది ఇంకా అంత పెరుగుతుందండి. తర్వాత ఈ చట్నీని మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. అంతే అండి, గోంగూర పచ్చడిని తయారు చేయడం చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
గోంగూర మన హెల్త్కి చాలా మంచిదండి. అలానే మన పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఈ గోంగూర చట్నీని వారానికి ఒకసారైనా చేసుకుంటూ ఉండేవాళ్ళు.
మీలో ఎంతమందికి గోంగూర చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.